Hello buddies, welcome to our channel. బాచెలర్స్ అయినా అప్పుడే కుకింగ్ నేర్చుకుంటున్న వాళ్ళైనా సరే ఎవరు చేసినా ఈ రెసిపీ చాలా అంటే చాలా ఈజీగా టేస్టీగా చేసేయచ్చు. అదే పొటాటో అండ్ ఎగ్ కర్రీ. ముందుగా ఫైవ్ హండ్రెడ్ గ్రామ్స్ పొటాటోస్ని పీల్ తీసి కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. పాన్ తీసుకొని రెండు గంటలు ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ అయ్యాక పల్లీలు, ఆవాలు, పచ్చిశనగపప్పు, పచ్చిమిర్చి వేసి పోపు వేసుకోవాలి. పల్లీలు మిస్ చేసుకోకుండా వేసుకోండి, ఎందుకంటే అవి మనం తినేటప్పుడు పల్లీలు చాలా టేస్టీగా ఉంటాయి. తర్వాత కట్ చేసుకున్న ఆలు వేసుకొని మీడియం ఫ్లేమ్ మీదే పెట్టుకోవాలి, లో ఫ్లేమ్ మీద పెట్టుకోవద్దు, ఎందుకంటే అది ముక్క టెక్స్చర్ మారిపోతుందని గుర్తుపెట్టుకోవాలి. అదే హై ఫ్లేమ్లో పెడితే త్వరగా మాడిపోతుంది. ఎయిటీ పర్సెంట్ కుక్ అయ్యాక మనం తీసుకున్న ఫోర్ ఎగ్స్ని బ్రేక్ చేసి అందులో ఇప్పుడు వేయాలి. టూ మినిట్స్ కదిలించకుండా అలాగే ఉంచాలి. తర్వాత చిన్నగా కదిలించి సరిపడినంత కారము, కొరియాండర్ వేసి ఇంకొక వన్ మినిట్ ఉంచి దించేయటమే. అంతే, ఎంతో simple and tasty curry ready అయినట్లే. ఇది రైస్ సాంబార్ కాంబినేషన్లో చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయడం మర్చిపోవద్దు.